Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇదిగోండి శ్రీశైలం దేవస్థానం సంబంధించిన గోశాల ఇది. ఆవులన్నింటినీ బయట కట్టేశారనమాట. అలా గుంపులు గుంపులు గుంపులుగా బయట కట్టేస్తారు, వదిలేశారనమాట. అంటే లోపల క్లీన్ చేస్తున్నట్టున్నారండి, అందువల్ల ఇక్కడ గుంపులు గుంపులు గుంపులుగా కట్టే వదిలేశారనమాట. మొత్తం రెండు గోశాలలు ఉన్నాయండి శ్రీశైలంలో. ఇది వచ్చేటప్పటికి దేవస్థానం గోశాల అని చెప్పేసి మీకు అక్కడ కనపడుతుంది కదా బోర్డు, అదిగోండి అలా దేవస్థానం గోశాల అని చెప్పేసి అక్కడ కనపడుతుంది చూడండి. ఈ సంబంధించిన గోశాల చాలా ఉన్నాయండి దీంట్లో. రాత్రి మేము దోర్నాల నుంచి శ్రీశైలం వస్తున్నప్పుడు కూడా ఊరి మొత్తం మూడు నాలుగు ఊర్లు తగులుతాయి. ఆ ఊర్లో బయట మెయిన్ రోడ్డు మీద కూడా చాలా గో ఆవులు కూడా ఉన్నట్టు ఉన్నాయి. ఆవులు ఇంకా బాగున్నాయండి, బాగా పటిష్టంగా బలంగా ఉన్నాయి. వీటి మీద పోలిస్తే అవే బాగున్నాయి. ఇదిగోండి ఇది ఒకటి ఆంబోతు కనపడుతుంది కదా ఈ పక్కన, ఆంబోతు అని చాలా ఆవులు ఉన్నాయి అన్నమాట. అంటే లోపలికి క్లీన్ చేస్తున్నారంట, అందుకే ఎలవ లేదన్నారు అడిగితే. లేదంటే ఎన్నింటికి ఇప్పుతారా కనుక్కొని మనం అన్నింటికి ఇక వెయిట్ చేస్తే ఇవన్నీ బయటికి వెళ్ళిపోతాయి, కొండకి వెళ్తాయి అంట. ఇవి కొండకి వెళ్ళి మేత మేత కొండకు తీసుకెళ్తారంట. కొన్ని కొన్ని నాటిని కొన్ని కొన్ని నాటిని అయితే డైరెక్ట్గా అక్కడే మేపుతారంట, ఇక్కడే మేపుతారంట అండి. ఫెన్సింగ్ వేసారండి, అందువల్ల కుదరట్లేదు అన్నమాట చూపించడానికి కూడా. ఇదిగోండి చూడండి, దగ్గర దగ్గర ఒక ఐదు వందల చిల్లర ఉంటాయేమో ఆవులన్నీ. మ్యాక్సిమం ఒక ఐదు వందల చిల్లర ఉంటాయి అనుకుంటా. ఇప్పుడు ఆ చివరి నుంచి చూస్తే ఐదు వందల చిల్లర మీకు మినిమం మ్యాక్సిమం మినిమం ఐదు వందల చిల్లరే ఉంటాయి. కొండకి తీసుకెళ్తారంటండి మేతకి ఇవి అన్నీ.
ఇక్కడైతే నల్లబట్టల ఆవులు ఉన్నాయండి, చూడండి. అదిగోండి నల్లబట్టల ఆవులు కానివ్వండి, నల్లబట్ట కోడిదోళ్ళు కానివ్వండి. ఇదిగోండి ఈ ఆవు మీద అయితే పేడ వేసేసింది ఆంబోతు మీద. ఒక ఐదు వందలు చిల్లర ఉంటాయండి ఆవులన్నీ, ఐదు వందలు చిల్లర పైన ఉంటాయేమో, వెయ్యి రాకుంటాయేమో. మందలు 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 మందలుగా ఉన్నాయి కదా. పర్లేదండి, కాస్త ఒక లెక్క ప్రకారం చెప్పాలంటే పర్లా. మరీ బక్క పిక్కిపోయి అయితే ఏమీ లేవు, మరీ బక్క పిక్కి అయితే ఏమి లేవండి అసలుకి, పర్లేదు మీడియం. ఎందుకంటే ఇప్పుడు కొండల మీద బాగా మేత ఉంటుంది కదా, ఈ నాలుగైదు నెలలు కాస్త తిప్పుకుంటాయి. ఇక మళ్ళీ ఏమన్నా ఎండాకాలం ఏమన్నా మనకి ఈ కొండల మీద మేత ఉండవు కాబట్టి ఏమన్నా అప్పుడు ఏమన్నా పాడైపోతాయేమో. ఇప్పుడైతే కాస్త పర్లేదు అనిపిస్తుంది చూస్తే. ఎక్కడో వందలో ఒకటి మాత్రం బక్క చిక్కిపోయి ఉందండి. ఎందుకంటే అన్నీ తినవు కదా, ఇప్పుడు అన్నీ తినాలంటే తినవు కదా. కొన్ని కట్టేసి ఉంచితేనే తింటాయి, కొన్ని ఏమో పొలం తీసుకెళ్తేనే తింటాయి. ఆ టైప్లో వందలో ఒకటి మాత్రమే కాస్త బక్క పీకిపోయి ఉంది. పర్లే, మిగతా అన్నీ బాగానే ఉన్నాయండి. ఇది గోసంరక్షణశాల శ్రీశైలం దేవస్థానం సంబంధించిన గోశాల అండి. లోపల క్లీన్ చేస్తారనమాట ఇది, అందువల్ల ఇవన్నీ బయట కట్టేశారనమాట. లోపల ఇలా ఆవులన్నీ రైతులపూట లోపల ఉంటాయి కదా, లోపల ఉండటం వల్ల విడివిడిగా లోపల ఉండటం వల్ల ఇగో ఇలా బయట కట్టేశారనమాట అన్నీ.